మీరు రాత్రి నిద్రపోయే ముందు కేవలం ఐదు పదాలు మాట్లాడితే మీ జీవితంలో అద్భుతమైన మార్పులు రాగలవని మీకు తెలుసా? ఒక నిశ్శబ్ద బ్రహ్మ ముహూర్తం, ఒక సాధారణ మంత్రం. భగవంతుడు మీకు మార్గం చూపిస్తాడు. మీ ఆత్మ నిద్రలో మీ మాటలను వినగలిగితే మీ జీవితం ఎలా మారవచ్చో ఆలోచించండి. ఇది కథ కాదు, ఇది ఒక పురాతన రహస్యమైన మంత్రం. దీనిని ఈరోజు కూడా సాధువులు మరియు యోగులు ఉపయోగిస్తారు. మీరు రోజూ ఆశలతో అలసిపోయారా? ఆ ఆశలు నెరవేరకుండా ఉండిపోతాయి. మీరు ప్రయత్నాలు చేస్తారా? కాని మనసు లోపల ఖాళీగా అనిపిస్తుందా? ఇప్పుడు ఈ ఐదు పదాలను తెలుసుకోండి. వీటిని చెప్పిన వెంటనే మీ లోపల ఒక గాఢమైన శాంతి మరియు దివ్యశక్తి మేల్కొంటుంది. భగవంతుడా, ఈరోజు నాకు మార్గం చూపు. ఈ ఐదు పదాలు. కాని ఇవి మీ ఆత్మను తాకుతాయి. ఈ వాక్యం సరళమైనది, కాని ప్రభావం గాఢమైనది. ప్రతి ఉదయం మీరు లేచినప్పుడు మీ కోరికలు భగవంతుడి వద్దకు ఎలా చేరుకుంటాయో ఆలోచించండి. ఒకవేళ ప్రతి రాత్రి మీకు ఒక మార్గదర్శకం లభిస్తే ఏమవుతుంది? ఒక యోగి చెప్పారు, తాను రోజురాత్రి ఈ మంత్రాన్ని చెప్పడం ప్రారంభించానని. మూడు నెలల తర్వాత అతని జీవితం మారిపోయింది. అతని శక్తి, ఆత్మబలం మరియు ఆత్మజ్ఞానం పెరిగాయి. ప్రతి రాత్రి ఈ పదాలను చెప్పి నిద్రపోతూ ఉదయం లేచిన వెంటనే శక్తి, స్పష్టత మరియు శాంతి లభించడం ఊహించండి. ఒక అధ్యయనం ప్రకారం నిద్రపోయే ముందు సానుకూల పదాలను పునరావృతం చేయడం వల్ల మెదడులో ఆల్ఫా వేవ్స్ పెరుగుతాయి, ఒత్తిడి తగ్గుతుంది మరియు శరీరం స్వయంగా సరిచేసే ప్రక్రియను ప్రారంభిస్తుంది. పరిశోధనలు గుర్తించాయి, నిద్రపోయే ముందు సాధారణ మంత్రాల పునరావృతి, ఉదాహరణకు ఓం లేదా సానుకూల వాక్యాలు, మెదడును శాంతపరుస్తాయి, ఒత్తిడిని తగ్గిస్తాయి మరియు నిద్ర నాణ్యతను మెరుగుపరుస్తాయి. పరమహంస యోగానంద వంటి గొప్ప ఆధ్యాత్మిక గురువులు చెప్పారు, బ్రహ్మముహూర్తంలో ధ్యానం మనసును పరమాత్మకు దగ్గర చేస్తుంది. ఈ సమయంలో శాంతి మరియు ప్రతీతి అనుభవం కలుగుతుంది. ఈ అనుభవం రాత్రి చివరి క్షణాల్లో సాధ్యమైతే మీరు ఎందుకు వేచి ఉన్నారు? మీ ఆత్మకు ఒక చిన్న మార్గదర్శకం కావాలని కోరుకోవడం లేదా? ఈ ఐదు పదాలు మీ ఆత్మను భగవంతుడితో కలిపే సేతువు మరియు ఆత్మ కలిసినప్పుడు కోరికలు స్వయంగా నెరవేరడం ప్రారంభమవుతాయి. ఇలా చేయండి. నిద్రపోయే ముందు ఐదు నిమిషాలు హాయిగా కూర్చోండి. ఈ ఐదు పదాలను మనసులో చెప్పండి. ఆపై ఐదు గాఢమైన శ్వాసలు తీసుకోండి. మీ మనసులో మిమ్మల్ని ఏ ప్రశ్న బాధిస్తోంది? ఈ ఐదు పదాలను చెప్పడం వల్ల దానికి పరిష్కారం లభిస్తే అది ఎలా ఉంటుందో ఆలోచించండి.
నిద్రపోయే ముందు మానసిక చింతన మరియు సానుకూల పదాలను చెప్పడం కేవలం భావన కాదు, శాస్త్రీయ దృక్కోణం నుండి కూడా సిద్ధాంతపరంగా నిరూపితమైంది. ఒక అధ్యయనంలో నిద్రపోయే ముందు తమ ప్రశ్న లేదా సమస్య గురించి ఆలోచించిన వారిలో యాభై శాతం మంది కలలో పరిష్కారం పొందారని, వారిలో ఇరవై ఐదు శాతం మంది ఖచ్చితమైన జవాబు పొందారని తేలింది. ఈ అధ్యయనం హార్వర్డ్ మెడికల్ స్కూల్ శాస్త్రవేత్తలచే నిర్వహించబడింది. విద్యార్థులకు ఒక సమస్యను చూపించి నిద్రపోయే ముందు దానికి సంబంధించిన ఊహను చేయమని చెప్పారు. ఒక రెడ్డిట్ యూజర్ తెలిపిన ప్రకారం, తాను పరీక్షలో ఉత్తీర్ణత కోరుకునే పదాలను ఒక కాగితంపై రాసి దిండు కింద ఉంచి ఏడు రాత్రులపాటు నిద్రపోయే ముందు ఆ వాక్యాన్ని ఆలోచించానని చెప్పాడు. ఫలితంగా అతను పరీక్షలో ఉత్తీర్ణుడయ్యాడు. ఇది నిజమైన సంఘటన, వంద శాతం వాస్తవం. మరొక వ్యక్తి ప్రకటించాడు, తాను ఎలాంటి మానసిక ప్రయత్నం లేకుండా కేవలం విజువలైజేషన్ ద్వారా తప్పిపోయిన తాళంచెవి కనుగొన్నానని, కొన్ని దినాల నియమిత అభ్యాసం తర్వాత. ఇది రాత్రిపూట సంకల్పం లేదా భావన యొక్క శక్తి అసాధారణమని నిరూపిస్తుంది. మీరు రాబోయే ఏడు రోజులు దీనిని అనుసరించండి మరియు ఒక చిన్న అభ్యాసం ద్వారా మీ శక్తి, స్పష్టత మరియు మార్గదర్శనం ఎలా ఝలకరిస్తాయో చూడండి. ప్రణవ యోగ సిద్ధాంతం చెప్తుంది, ఓం వినడం ద్వారా విశ్వశక్తులు సక్రియమవుతాయి. ఈ ఐదు పదాలతో ఇదే ప్రక్రియ జరుగుతుంది, కానీ మీ స్వరం మీ నమ్మకంతో ఉంటుంది. కాబట్టి మీరు సిద్ధంగా ఉంటే ఈ రాత్రి నిద్రపోయే ముందు ఈ ఐదు పదాలను చెప్పండి. భగవంతుడా, ఈరోజు నాకు మార్గం చూపు మరియు ఉదయం ఇది మీ దారిని ఎలా ప్రకాశవంతం చేస్తుందో చూడండి. ఓం మంత్ర ధ్యానం ఒత్తిడిని తగ్గించడమే కాకుండా ఓపిక, రోగనిరోధక, ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. ఒక క్లినికల్ సమీక్షలో నియమిత మంత్రజపం ద్వారా ఈ అన్ని ప్రయోజనాలు లభిస్తాయని తేలింది. జీవితంలో విజయాన్ని పొందే చిత్రాన్ని మీ మనసులో ఆలోచించండి మరియు నిద్రపోయే ముందు ఆ అనుభూతిని పునరావృతం చేయండి. నెవిల్ గొడార్డ్ వంటి ఆలోచకులు నమ్ముతారు, నిద్రపోయే ముందు మీ ఆలోచనలు మీ వాస్తవికతను రూపొందిస్తాయి. ఈ వారం ఒక సవాలును స్వీకరించండి. ప్రతి రాత్రి ఈ ఐదు పదాలను చెప్పండి. జీవితంలో సానుకూల మార్పు మీ ముందు తెరవబడుతుంది. స్నేహితులారా, ఈ వీడియో ఇక్కడితో ముగిస్తుంది. మొదటిగా ఈ రోజు నాకు మంచి మార్గాన్ని చూపమని కోరండి. రెండు, ఓం మంత్రాన్ని ధ్యానం చేయండి. మూడు, జీవితంలో మీ విజయానికి చిత్రాన్ని మీ మనసులో ఆలోచించండి. నీకు ఏదైతే కోరిక ఉందో ఆ కోరికను ఒక పేపర్ మీద రాసి ఏడు రోజులపాటు మీ తల కింద ఉంచి నిద్రించండి. మీ తల్లి తండ్రి, గురువు పేరును స్మరించండి. దానివలన రవిగ్రహము, చంద్రగ్రహము, గురుగ్రహం యొక్క అనుగ్రహం మీకు కలుగుతుంది.